జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలుగు చిత్ర పరిశ్రమలో రిజల్ట్ను ఏమాత్రం పట్టించుకోకుండా సినిమాలు చేసుకుంటూ వెళ్లే హీరోల్లో నందమూరి కళ్యాణ్ రామ్ ఒకరు. కెరీర్ ఆరంభం నుంచి ఇదే పందాను ఫాలో అవుతూ ఉన్నారాయన. ఈ పరిస్థితుల్లో బింబిసారతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలు, డిఫరెంట్ జోనర్ సినిమాలు ట్రై చేస్తూ ఉన్నారాయన. డెవిల్ మూవీతో మన ముందుకు గత శుక్రవారం వచ్చారు. దీనికి మంచి టాక్ వచ్చింది. మరి కళ్యాణ్ రామ్ మూవీ పన్నెండో రోజు వసూలు ఏ విధంగా ఉన్నాయి? పదమూడో రోజు డెవిల్ ఎంత వసూళ్లు తీసుకురాబోతోంది? టాలీవుడ్ అనలిస్ట్ రిపోర్ట్ను బట్టి చూద్దాం. ప్రమోషనల్ ఈవెంట్స్, గ్లిమ్స్, ట్రైలర్తో బజ్ క్రియేట్ కావడం, బింబిసారా హిట్ ప్రభావంతో డెవిల్ మూవీకి ప్రీ రిలీజ్ బిజినెస్ భారీగా జరిగింది. డిజిటల్ మీడియాలో కూడా ఈ సినిమా గురించి పెద్ద ఎత్తున చర్చ. సోషల్ మీడియాలో కూడా ఈ సినిమా కోసం ఎంతోమంది దీని గురించి కామెంట్లు కూడా చేశారు, ఎదురు చూస్తున్నట్టు. నందమూరి అభిమానులు కూడా ఈ సినిమాపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇక ముఖ్యంగా ఓవర్సీస్లో కూడా మంచి బిజినెస్ జరిగింది కళ్యాణ్ రామ్ కెరీర్లో. ఈ సినిమా థియేటికల్ హక్కుల విషయానికి వస్తే నైజాంలో ఐదున్నర కోట్లు, సీడెడ్ నాలుగు కోట్లు, ఆంధ్ర ఎనిమిది కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. తెలుగు రాష్ట్రాల్లోనే పదిహేడున్నర కోట్ల మేర బిజినెస్ చేసుకుంది ఈ సినిమా. ఇక కర్ణాటక రైట్స్ కోటిన్నర, ఓవర్సీస్ రెండు కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. మొత్తంగా ఈ సినిమాకు ఇరవై ఒక్క కోట్ల రూపాయల బిజినెస్ వాల్యూ చేసినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. బిజినెస్ కూడా భారీగా జరగడంతో ఈ సినిమాను అత్యధిక థియేటర్లో తెలుగు రాష్ట్రాల్లోనే నాలుగు వందల యాభై స్క్రీన్స్, ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల స్క్రీన్లలో రిలీజ్ చేశారు. డెవిల్ సినిమా మంచి టాక్తో బాక్సాఫీస్ యాత్ర ప్రారంభించింది. ట్రేడ్ వర్గాలు చెప్పేదాని ప్రకారం తొలి రోజే ప్రపంచవ్యాప్తంగా ఐదు కోట్ల గ్రాస్ తీసుకువచ్చింది. రెండో రోజు అదే జోరుతో నాలుగు కోట్ల రూపాయల వసూళ్లు, మూడో రోజు మూడున్నర కోట్లు తీసుకువచ్చింది. నాలుగో రోజు మూడున్నర కోట్ల పైనే వసూళ్లు తీసుకువచ్చింది. ఇక పదో రోజు సుమారు కోటి ఇరవై ఐదు లక్షలు, పదకొండో రోజు డెబ్బై ఐదు లక్షలు, పన్నెండో రోజు అరవై ఐదు లక్షల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఈ సినిమా పన్నెండు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఏడు కోట్ల రూపాయల మేర గ్రాస్ వసూళ్లు తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. పదమూడో రోజు కూడా సినిమా ఆక్యుపెన్సీ బాగానే ఉంది. సంక్రాంతి వరకు పెద్ద సినిమాలు ఏమీ విడుదల లేకపోవడం, ఈ సినిమా టాక్ బాగుండడంతో మంచి ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. నేడు మరో యాభై లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉందని అనలిస్టులు భావిస్తున్నారు.